Hi friends, welcome to the all in one channel. ఎలా ఉన్నారు? ఈరోజు వైర్లెస్ ఛార్జింగ్ డివైస్ గురించి తెలుసుకుందాము. Share care model two eight nine three. ఇది వైర్లెస్ ఛార్జింగ్ ప్యాడ్. దీనికి కరెంట్ కనెక్షన్ ఇచ్చాము, లైట్ వెలుగుతుంది ఆన్లో ఉన్నట్టు. ఇప్పుడు one plus seven pro phone పెట్టాను, ఛార్జింగ్ అవ్వట్లేదు. ఎందుకంటే వైర్లెస్ ఛార్జింగ్ రిసీవర్ బిల్డ్ అయ్యలేదు దీనికి, అందుకే ఛార్జింగ్ అవ్వట్లేదు. సో ఇప్పుడు గూగుల్ పిక్సెల్ సెవెన్ ఫోన్ పెట్టాను, అది ఛార్జింగ్ అవుతుంది. సిక్స్టీ ఫోర్ పర్సెంట్ కనిపిస్తుంది కదా. ఇక్కడ పైన కూడా ఛార్జింగ్ ఎక్కుతున్నట్టుగా తెలుస్తుంది, ఆన్లో ఉన్నట్టు. ఓకే, ఛార్జింగ్ అవుతున్నట్టుగా తెలుస్తుంది. సో అంటే జస్ట్ ఆ ప్యాడ్ అలా తీసి అలా పెట్టడమే, అలా తీసి పెడితే చాలు, ఛార్జింగ్ అవుతుంది. ఇంకా కొన్ని డివైజెస్ ఉన్నాయి, అవి కూడా ఒకసారి చెక్ చేద్దాము. Ear buds, Samsung ear buds, ear phones ఉన్నాయి. అవి పెట్టి చూస్తే లైట్ వెలుగుతుంది కదా. సో ఇది పనిచేస్తుంది. ఇంకొకటి ఉంది, అది ట్రై చేసి చూద్దాం. లైట్ వెలగట్లేదు, పనిచేయట్లే. ఇంకొకటి ఉంది, అది కూడా శాంసంగ్ పనిచేస్తుంది. జస్ట్ దాని మీద ప్యాడ్ మీద జస్ట్ ఇలా పెట్టడే పెడితే చాలు, పనిచేస్తుంది. వన్ బై వన్ ఒకసారి చెక్ చేద్దాం. యా, ఇది పనిచేస్తుంది, పని చేయట్లేదు. Okay, Tesla car Y model కార్లో ఉన్నాము. ఇది మానిటర్, దాని కింద రెండు వైర్లెస్ కౌంటర్స్ ఇచ్చాడు. ఇది కూడా ఒకసారి చెక్ చేసి ఎలా పనిచేస్తుందో చూద్దాం. జస్ట్ ఫోన్ అలా పెడితే చాలు, ఛార్జింగ్. పక్కన కూడా సేమ్ యాజ్ it ఈస్గా జస్ట్ అలా పెడితే చాలు, ఛార్జింగ్ అవుతుంది. ఇదండి వైర్లెస్ ఛార్జింగ్ ఎలా అవుతుందనేది వీడియో ద్వారా తెలుసుకున్నాం. Thank you for watching. Bye.